బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
అని పిలుస్తోంది తెలుగుదేశం. నీ ఆకాశం, ఇంకా విశేషం, నిప్పులపై నడిపిస్తున్న నీ ఆవేశం. పిడికిలిలో పిడుగుల శబ్దం, ఆరులకే నేర్పరా కాసిన యుద్ధం.
సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ కురు మే దేవ నిర్విఘ్నం సర్వకార్యేషు సర్వదా. శ్రీ విఘ్నేశ్వరాయ దేవతాభ్యో నమః.
Thank you.
కోరుతున్నాము. సభాధ్యక్షులు, సొసైటీ చైర్మన్ ధర్మపురం గోపాల్ గారు మరియు నాయకులు దీప ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం. సొసైటీకి పూర్తిగా పాత బాకీలు వసూలు చేసి ఈ సొసైటీ ముందు ముందు ఇంకా నడిపించవాలని మా సంఘం తరఫున, సొసైటీ సిబ్బంది తరఫున ధర్మపురం గోపాల్ గారికి తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు రైతులకు
ఆ మాట ప్రకారంగా ఈరోజు ఏ కార్యక్రమాలు చేయడానికి వచ్చాను, అది కాకుండా ముందుగా ఈ సొసైటీకి సంబంధించిన, రైతులకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడిన తర్వాత నందవర గ్రామంలో ఏం చేయబోతున్నాం ఇప్పుడనే విషయాన్ని కూడా మీకు అన్ని తెలియజేస్తా. సొసైటీ ప్రారంభమైన తేదీ 30-8-1921. సొసైటీ సభ్యుల సంఖ్య 3383 మంది ఉన్నారని చెప్పి సెక్రటరీ గారు నాకు అన్ని వివరాలు నా చేతికి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ గమ్మత్తు ఏమంటే, ఎన్పిఏలు ఏదైతే జరిగినాయో వాటన్నిటి కూడా సరిదిద్దుకుంటూ 18% నుంచి 12% మన ప్రభుత్వం వచ్చినాక వచ్చిందంటే, ఆ రైతులకు మేలు చేసి ఈ కార్యక్రమాల విషయంలో చప్పట్లు కొట్టాలా వద్దా అని అడుగుతున్నాను నా రైతు సోదరులందరినీ. మీరు అసలుది గుర్తించరు కానీ కొసరిది మాత్రం. చెక్కుల పంపిణీ విషయంలో ఈ రోజు రైతులకు నా చేతుల మీదుగా, మన ప్రభుత్వ పెద్దల చేతుల మీదుగా, మనందరి చేతుల మీదుగా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచారు. సొసైటీ యొక్క బలం ఏ రైతుకైతే మనం ఏ ఆలోచనతో రైతులకు మంచి చేయాలని పెట్టించామో ఆ రైతులందరూ కూడా ఈ రోజు ఈ రుణాలు అనేది అందిస్తేనే రైతు బలంగా ఉంటాడు. అందించిన రుణాలతోటి ఆ రైతు బాగుపడిన తర్వాత మళ్ళా సొసైటీకి సక్రమంగా కట్టేటువంటి వ్యవస్థ ఉన్న రోజే సొసైటీ కూడా బలోపేతం అవుతుంది. దానికి ముఖ్య కారకులు ఎవరవుతారంటే సక్రమమైనటువంటి ఎన్పిఏలు లేకుండా నేను చెప్పిన సొసైటీ ఏదైతే ఉందో 18% నుంచి 12%కి వచ్చింది. రేపు మళ్ళా నెక్స్ట్ విడత ఈ మీటింగ్ పెట్టేసరికి 12.